హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సంక్రాంతి ఫెస్టివల్కి అందరూ ఊరికి వెళ్ళి వచ్చారా? ఎవరి గూటికి వాళ్ళు సేఫ్గా చేరారు కదా. ఫ్రైడే కనుమైపోయింది కదా, ఇంకా సాటర్డే మార్నింగే మేము కూడా ఒంగోలు అయితే వచ్చేసాము. మా హస్బెండ్ మండే ఊరికి వెళ్దామని చెప్పారు. మండే అయితే పిల్లలకి స్కూల్ రీఓపెనింగ్ ఉంటుంది, స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళరు పిల్లలు, గోల చేస్తారు అని నేను సాటర్డే మార్నింగే వెళ్దామని చెప్పి ఇంకా సాటర్డే అయితే వచ్చేసాము. మామూలుగా అయితే సండే వచ్చేవాళ్ళం, కానీ సండే ఆదివారం అమావాస్య వెళ్ళకూడదు అని చెప్పారు. ఇంక ఈ గోలంతా ఎందుకులే అని మేము సాటర్డే మార్నింగ్ అయితే వచ్చేసాము. పిల్లలు కూడా కొంచెం రిలాక్స్ అవుతుంటారు కదా ఊరికి రాగానే, అందుకని నేనైతే సాటర్డే మార్నింగ్ వచ్చేసాము. ఇంకా సాటర్డే ఇంటికి రాగానే ఆకులన్నీ రాలాయి. మా ఇంటి దగ్గర జామ చెట్లు అలాగే వేప చెట్లు అవి ఎక్కువగా ఉంటాయి. ఆ రా ఆ ఆకులంతా రాలి ఇంటి ముందంతా ఉన్నాయి. వన్ వీక్ ఇంటి ముందు చిమ్మపోతే ఎలా ఉంటుందో. ఆ ఎండిపోయిన ఆకులన్నిటినీ ఒక దగ్గరికి తెచ్చేసి కాల్చేసాను. ఇంకా సండే మార్నింగ్ వచ్చేసి అక్కడి నుంచి నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు ఇడిచిన బట్టలు కూడా తెచ్చుకుంటాను. వాటన్నిటిని వాషింగ్ మిషన్లో వేసుకున్నాను. అక్కడ మనం చెక్కలు చక్రాలు అరిసెలు అవి చేసుకుంటాం కదా పండక్కి, అవి కూడా తెచ్చుకున్నాను. అవి అయితే ఇళ్ళ పక్కన వాళ్ళందరికీ ఇచ్చేసాను. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పండగ చేసుకున్నా చేసుకోకపోయినా మా ఎలా ఉంటాయి టేస్ట్ అనేది నేనైతే అందరికీ ఇస్తాను. ఈ సండే కూడా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఇంకా వీడియోస్ షూట్ చేయడానికి కూడా కుదరలేదు, అందుకని వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు, లాంగ్ వీడియోస్. ఊరి దగ్గర కొన్ని షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను కదా, అవన్నీ చూసారా? ఇది వచ్చేసి సా బుధవారం షూట్ చేసిన వీడియో, నిన్న వీడియో అయితే షూట్ చేశాను, ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. బుధవారం మార్నింగ్ రొటీన్ అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు మా ఇంటి ముందు ముగ్గు అయితే నేను ఒక పేరు పెట్టాను ఆ ముగ్గుకి, భూచక్రం ముగ్గని. ఆ ముగ్గు అయితే సింపుల్గా వేసేసుకున్నాను. ఇంట్లోకి వచ్చిన తర్వాత అంట్లు తోమేసి ఇక్కడ వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్లోకి టమాటా రైస్ అయితే చేయటం కోసం టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. మా పిల్లలు టూ డేస్ నుంచి మండే వచ్చేసి నేను దోసకాయ పప్పు చేశాను, ట్యూస్డే సొరకాయ కూర చేశాను. ఆ టూ డేస్ మా చిన్న బాబు అసలు లంచ్ సరిగ్గా చేయనే చేయలేదు. ఎలా తీసుకెళ్తున్నాడు బాక్స్ అలాగే వెనక్కి తెస్తున్నాడు. ఇంక ఈరోజు అయినా కొంచెం అబ్బాయికి ఇష్టమైనది చేద్దాము అని టమాటా రైస్ చేస్తున్నాను. నేను ఉదయాన్నే అబ్బాయి నిద్రలేవగానే అడిగాను, ఈరోజు టమాటా రైస్ చేస్తున్నాను, లంచ్ పూర్తిగా తినాలి అని చెప్పాను. నాకు టమాటా రైస్ ఇష్టం లేదు, ఎగ్ ఫ్రైడ్ రైస్ చెయ్యి అని చెప్పాడు. సర్లే నేను రేపు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాను, ఈ రోజుకి టమాటా రైస్ టేస్టీగా చేస్తాను, కంపల్సరీగా మధ్యాహ్నం లంచ్ మిగల్చకుండా తిను అని చెప్పి టమాటా రైస్ అయితే చేశాను. అయినా కూడా ముక్కుతా ములుగుతా ఉన్నాడు, నాకు వద్దు ఆ రైస్ వద్దు అని చెప్పాడు. నేను టమాటా రైస్ రెండు రకాలుగా చేస్తాను. అన్నం బాయిల్ చేసి టమాటా రైస్ చేస్తాను, అలా కాకుండా ఎసురు కుక్కర్లో పెట్టి చేస్తాను. కుక్కర్లో అంటే ఫాస్ట్గా అయిపోయిద్ది, ఇంకా నా టయాన్ని బట్టి ఇంకా అలా చేసుకుంటాను. ఈరోజు టైం తక్కువగా ఉంది, అందుకని నేను కుక్కర్లోనే టమాటా రైస్ అయితే చేశాను. ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ అయితే పోసుకుంటాను ఎసురు. అలాగైతే పర్ఫెక్ట్గా సరిపోద్ది. కుక్కర్లో టూ విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. రైస్ బాగా పొడి పొడిగా లాడుతూ ఉంటుంది. నేను ఒక పక్క కుక్కర్ అయితే ఆన్ చేశాను, ఇంకో పక్క వచ్చేసి దోశ. దోశలోకి మా పిల్లలకి బాగా ఇష్టమైన టమాటా పచ్చడి అయితే చేసుకుంటున్నాను, చేస్తున్నాను ఇక్కడ. మా పిల్లలకి మూడు పూట్ల దోశ పెట్టినా తినేస్తారు, ఇంకా ఏం అడగరు, వంకలు ఏం పెట్టరు. ఇంకా అదే ఇంక ఏది చేసినా కూడా వంకలు పెడతా ఉంటారు, మాకు అదొద్దు ఇదొద్దు అని చెప్తా ఉంటారు. మా పిల్లలకైతే మా హస్బెండ్ దోశ పోసిచ్చి టిఫిన్ అయితే పెట్టేశారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నా ఇంట్లో క్లీనింగ్ ఉంటుంది కదా, అదైతే చేసుకుంటున్నాను. టమాటా రైస్ చేశాను కదా, వాళ్ళకి పిల్లలకి క్యారేజీలో పెట్టంగా ఇంకా కొంచెం ఉంది, అదైతే ఒక గిన్నెలో తీసి పెట్టుకుంటున్నాను. నేను ఏ కర్రీ చేసినా కూడా డబల్ గిన్నెలు ఉంటాయి ఆల్మోస్ట్. నాలాగ ఎవరికైనా అలవాటు ఉందా? ఒక గిన్నెలో చేసాము అంటే ఇంక వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి ఆ గిన్నెని తోమేసుకుంటాను. పిల్లలు టిఫిన్ చేసిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిన వెంటనే నేను గిన్నెలన్నీ తోమేసుకుంటాను. గిన్నెలు తోమిన తర్వాత ఇప్పుడైతే కసువు చింపుకుంటున్నాను. నిన్నైతే ఇల్లంతా తుడిచాను, ఇంక ఈరోజు తుడిచే పని కూడా లేదు. నేను డే బై డే అయినా కానీ వీక్లీ ట్వైస్ are థ్రైసే ఇల్లు తుడుస్తున్నాను. ఇంతకుముందు అయితే డైలీ తుడిచేదాన్ని, నడుములు నొప్పులు వస్తున్నాయి అని ఇప్పుడైతే తగ్గించుకున్నాను పని. ఇంకా ఇల్లు చిమ్మిన తర్వాత ఇక్కడ వచ్చి పిల్లల యూనిఫామ్ ఉంటాయి, ఇంకా అవి నానబెట్టుకొని వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవైతే ఆరేసుకుంటున్నాను. ఈ వింటర్ సీజన్లో మార్నింగే బట్టలు ఆరేసుకుంటే ఈవినింగ్ కాక బట్టలు ఆరుతున్నాయి, లేకపోతే మనం మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ ఆరేస్తే అసలు బట్టలు సరిగా ఆరట్లేదు. అందుకని నేను మార్నింగే బట్టలన్నీ ఆరేసుకుంటున్నాను. ఈ కొన్ని మందంగా ఉంటాయి కదా, అవి అయితే గేటు మీద ఆరేసుకుంటాను, తొందరగా ఆరుతాయని. ఎండ వస్తుంది కదా, ఇటు పక్క అయితే ఎండ సరిగా రాదు. ఇంక ఈరోజు కూడా ఎండ బాగా వస్తుంది. ఇంక నేను ఊరి నుంచి వస్తూ వస్తూ సొరకాయ తెచ్చుకున్నాను. మా అమ్మ వాళ్ళకి కాస్తాయిలేండి సొరకాయలు, అందుకని ఒక సొరకాయ తెచ్చుకున్నాను. సొరకాయ తెచ్చాను అంటే ఖచ్చితంగా నాకు సొరకాయ తపాలా, అదే సర్వపిండి అంటారు కదా, మా సైడ్ అయితే తపాలా చెక్క ఏదో అంటారు, యూట్యూబ్లో చూస్తుంటాను సర్వపిండి అని, సొరకాయ సర్వపిండి అని నాకు భలే ఇష్టం, బాగుంటుంది. అందుకని ఈరోజు బియ్యం పిండి కూడా లేదు, అందుకని బియ్యం అయితే ఆరబోసుకుంటున్నాను. అది ఈరోజు ఈవినింగ్ చేసుకుందాంలే సొరకాయ సర్వపిండి అని. ఇంకా ఆ బియ్యం అయితే ఒక కేజీ వాటికి స్టోర్ బియ్యం కడిగి ఆరబోసుకుంటున్నాను. కొంతమంది స్టోర్ బియ్యం ఎక్కువ తినకూడదు అంటారు, మాకు ఎక్కువగా స్టోర్ బియ్యం ఎక్కువ యూజ్ చేస్తుంటాము. దోశలకు కానీ, అలాగే చెక్కలు చక్రాలకి కానీ, సంగటి రాగి సంగటి చేసేటప్పుడు బియ్యం వేస్తాం కదా, అవి స్టోర్ బియ్యమే వేస్తుంటాము. స్టోర్ బియ్యంతో చేస్తే బాగుంటాయని మాకు అనిపిస్తూ ఉంటుంది. నేనైతే ఇంకా ఎండబోసుకున్నాను. ఉదయమే ఎండబోసుకుంటే మధ్యాహ్నము రెండు మూడింటికల్లా తీసేయాలి బియ్యాన్ని, లేకపోతే మళ్ళీ చలిగాలి వస్తుంటుంది కదా. ఇంకా వెంటనే అయితే మూడింటికల్లా తీసేసుకున్నాను స్టోర్ బియ్యం. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి.